హనుమాన్ పైడిపల్లి టెంపుల్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్టలో హనుమాన్ భక్తులు పెద్ద మొత్తంలో హాజరయ్యారు. ఈ రోజు జన్నారంలో మొత్తం కాషాయం జెండా హిందుత్వాన్ని చాటి చెప్పింది. ఇందులో భాగంగా పంతులు సత్యనారాయణ స్వామి దంపతులు యజ్ఞం జరుపుతున్నారు. పూజారిగా రాజ నరసింహ శర్మ పంతులుతో పాటు జన్నారం మండలానికి చెందిన భక్తులు, జన్నారం మండలం చాలీషా భక్త బృందం పాల్గొనడం జరిగింది. వాళ్ళతో పాటు అంజన్న స్వాములు, చుట్టుపక్క ఉన్న ప్రజలు అందరూ తండోపతండాలుగా విగ్రహ ప్రతిష్టకు వచ్చారు.
మనకు హిందూ బంధువులు మరియు స్వామి దీక్షాపరులు మరి సహకరించి మరి మనకు ఇందనపల్లి నుంచి మరి మన యొక్క పైడిపల్లి హనుమాన్ టెంపుల్ వరకు శోభయాత్ర నిర్వహించడం జరిగింది. కావున అందరూ స్వాములు సహకరించారు, మరి చాలా విజయవంతం చేశారు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఘనంగా నిర్వహిస్తామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ తరపున వారి యొక్క ఆర్ఎస్ఎస్ బజరంగ్ తరపున నేను ఆ శ్రీరామచంద్రుని ఆ అనుగ్రహ వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటుందని కోరుచున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.